జీవితంలో మనిషికి ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క టార్గెట్స్, ఒక స్టేజ్లో చదువు, ఒక స్టేజ్లో ఇది. సో అత్యంత ముఖ్యమైన స్టేజ్ ఏంటంటే మ్యారేజ్. ఈ పెళ్లి చేసుకోగానే మనం ఎప్పుడు పెళ్ళి ఎప్పుడు పెళ్ళి ఎప్పుడు పెళ్ళి అంటాం, పెళ్ళి చేసేస్తాం. మొత్తానికి పెళ్లి చేసుకునేది అయిపోయిన వెంటనే ఒక వన్ ఇయర్ అలా ఎంజాయ్ చేసామా లేదో, హనీమూన్ అవి ఇవి ఇవి, మొత్తానికి ఫైనల్గా ఫ్యామిలీ వాళ్ళు, బంధువులు, వాళ్ళు వీళ్ళు అందరూ అడిగే క్వశ్చన్ ఏంటంటే పిల్లలు ఎప్పుడు, పిల్లలు ఎప్పుడు, ఎప్పుడు ఆ గుడ్ న్యూస్ అని. సో నిజంగా ఎందుకు పెళ్ళి అయిపోయిన వెంటనే వన్ ఇయర్ అలా బ్రీత్ తీసుకున్నామో లేదో పిల్లలు ఎప్పుడు పిల్లలు ఎప్పుడు అని అడుగు- ఎందుకు అడుగుతుంటారు? దీనికి మెయిన్ రీజన్ ఏంటి? అసలు పిల్లలు కనడం వల్ల లాభం ఏంటి? అసలు ఉం? పిల్లలు కనడం వల్ల మనకు లాభం ఏంటి? అసలు పిల్లల వల్ల మనం ఉమ్, ఎంత లాభపడుతున్నాం, ఎంత నష్టం అనే దాని గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. పిల్లలు ఎందుకు అసలు? సరే మ్యారేజ్ చేసుకున్నాం, దాని తర్వాత ఎందరూ అందరూ ఎందుకు పిల్లలు పిల్లలు అని అడుగుతారంటే, మెయిన్ రీజన్ మనకు పిల్లలు ఎందుకు కావాలంటే ఒక బాధ్యతారహితమైన జీవితాన్ని జీవించడానికి. ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి. పిల్లలు మనకి ఎందుకు కావాలంటే ఒక బాధ్యతారహితమైన జీవితాన్ని జీవించడానికి. మ్యారేజ్కి ముందు, మ్యారేజ్ అయిన కొన్ని ఏళ్ళు మనం ఒక కళ్ళెం లేని గుర్రం లాగా మన లైఫ్ ఉంటుంది. అంటే గుర్రానికి కళ్ళెం ఉంటేనే ఒక డైరెక్షన్లో వెళ్తుంది. అదే కళ్ళెం లేని గుర్రం ఏం చేస్తుంది? ఎటు పడితే అటు ఎగురుతుంది, కాళ్ళు చేతులు విరగొట్టుకుంటుంది. సో అందు అలాగే మనిషి ఒక కళ్ళెం లేని గుర్రంలాగా పిల్లలు పుట్టక ముందు ఒక ఇర్రెస్పాన్సిబుల్, అంటే అంత రెస్పాన్సిబిలిటీ ఉండవు మనకు. అంటే ఇప్పుడు ఏంటంటే సింపుల్ లాజిక్ చెప్తాను చూడండి. పిల్లలు పుట్టిన తర్వాత జీవితంలో అసలైన జీవితం అనేది మొదలవుతుంది. ఎలాగంటే మనం ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా బతుకుతాం. ఒక బాధ్యతారహితంగా, గౌరవప్రదంగా, భయంగా, చాలా కేర్ఫుల్గా జీవితాన్ని లీడ్ చేస్తాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు మ్యారేజ్కి ముందు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక అబ్బాయి అనుకోండి, ఎలా పడితే అటు బలాదూరు తిరుగుతాడు, ఎలా పడితే అలా ఖర్చు పెడతాడు, ఎలా పడితే అటు లైఫ్ లీడ్ చేస్తాడు. ఒక టైం ఉండదు, ఒక పాడు ఉండదు, ఎప్పుడు పడితే అప్పుడు లేస్తాడు, ఎప్పుడు పడితే అప్పుడు పడుకుంటాడు. అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఒక రెస్పాన్సిబుల్ లైఫ్ ఉండదు. ఎంత మనం రోజు ఎందుకురా ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉన్నావు, ఏదైనా చేయరా అన్నా మనం రెస్పాన్సిబుల్గా ఉండం, కేర్లెస్గా ఉంటాం లైఫ్, ఎలా పడితే అలా బతికేస్తాం.
సో పిల్లలు పుట్టిన తర్వాత ఏమైపోతుందంటే ఒక రెస్పాన్సిబుల్ లైఫ్ స్టార్ట్ అవుతుంది. మ్యారేజ్కి ముందో పిల్లలు మనకు పిల్లలు పుట్టక ముందో మనం ఎలా ఉంటామంటే ఎలా పడితే అలా ఖర్చు పెడతాం. ఒక టైము పాడు ఉండదు. ఎలా పడితే అలా తింటాం, ఎలా పడితే అలా ఉంటాం, నోటికొచ్చింది వాగేస్తాం. ఒక రెస్పాన్సిబుల్ లైఫ్ ఉండదు. బలాదూర్ లైఫ్ అనేది అను అనుకుంటాం అనుకుంటాం దాన్ని బలాదూర్ లైఫ్ లీడ్ చేస్తాం. పిల్లలు పుట్టిన తర్వాత ఏం తెలుసా, పుట్టిన మరుక్షణం నుంచి రెస్పాన్సిబుల్ ఫాదర్ అండ్ మదర్ అనే రెస్పాన్సిబిలిటీ పుట్టినప్పటి నుంచి ఒక టైం టేబుల్ స్టార్ట్ అవుతుంది. ఒక బాధ్యతారహితమైన జీవితం స్టార్ట్ అవుతుంది. డబ్బు ఖర్చు పెట్టాలనుకో పదిసార్లు ఆలోచిస్తాం. పదివేలు ఇరవై వేలు రూపాయలు పెట్టి బట్టలు కొని షూస్ కొన్న వాడివి పది రూపాయలు నీ పది రూపాయలు పెట్టి ఒక టీ తాగాలని ఆలోచిస్తాం. డబ్బు ఆదా చేస్తాం, టైం ఆదా చేస్తాం, ఒక డిసిప్లైన్ లైఫ్ లీడ్ చేస్తాం. ఎందుకంటే నిన్ను చూసి నీ పిల్లలు నేర్చుకోవాలి కదా. ఏదన్నా తప్పు చేయాలంటే ఆలోచిస్తాం, ఏదన్నా అరవాలన్నా ఆలోచిస్తాం. సమాజంలో గౌరవాన్ని సంపాదించుకుంటాం, డబ్బును సంపాదించుకుంటాం, ఆస్తుల్ని సంపాదించుకుంటాం, డబ్బును ఆదా చేస్తాం. అంటే పిల్లలు పుట్టిన తర్వాత మాకు కలిసి వచ్చిందని చాలామంది అంటుంటారు. ఎందుకంటే అప్పటి నుంచి ఇంతకుముందు ఎంత సంపాదించినా ఉండదు, ఒక ఏమీ ఉండదు. ఏమి కొనుక్కున్నామంటే ఒక రింగు, వేలికి ఒక గోల్డ్ రింగ్ కూడా ఉండదు. పిల్లలు పుట్టిన వెంటనే చాలా జాగ్రత్తగా రెస్పాన్సిబుల్గా డిసిప్లైన్ లైఫ్ లీడ్ చేయడం వల్ల ఇల్లు కొంటావు, కారు కొంటావు, డబ్బులు డబ్బులు కూడా దాచిపెడతావు, బంగారు కొంటావు. ఇవన్నీ ఎందుకంటే ఫ్యూచర్ పిల్లల కోసం అనే ఒక ఆలోచనతో చాలా జాగ్రత్తగా బాధ్యతారహితమైన జీవితాన్ని నువ్వు లీడ్ చేస్తావు. సో అలా పిల్లల వల్ల చాలా మనకు కలిసి వస్తాయి. ఎందుకంటే వాళ్ళ కోసం దాచుకోవాలనే దీంట్లో మనం ఎన్నో సంపాదించుకుంటాం, ఎన్నో దాచుకుంటాం. జీవితాన్ని సమాజంలో చాలా గౌరవప్రదమైన జీవితాన్ని లీడ్ చేస్తాం. జాగ్రత్తగా తింటాం, ఇది తినాలి, ఇది తినకూడదు, డైట్ మెయింటైన్ చేస్తాం. ఒకవేళ ఇంతకుముందు టీనేజ్లో విచ్చలవిడిగా డ్రైవ్ చేస్తాం, కొంచెం స్పీడ్ డ్రైవింగ్ చేయాలన్నా సరే భయపడతావు. ఎందుకు తెలుసా? ఇంటి దగ్గర పిల్లలు ఎదురు చూస్తున్నారు, జాగ్రత్తగా నేను వెళ్ళాలి. ఏదైనా వేస్ట్ ఖర్చు పెట్టాలనుకో ఆలోచిస్తావు, ఇంట్లో పిల్లలు ఉన్నారు, ఆదా చేయాలి డబ్బులు. ఇలా అన్ని విషయాల్లో చాలా చాలా జాగ్రత్త పడతావు. అందుకే నీ జీవితానికి, నీ కెరియర్కి, నీ సంపాదనకి పిల్లలు పుట్టక ముందు గ్యారంటీ లేదు. పిల్లలు పుట్టిన తర్వాత నీది ఒక హండ్రెడ్ ఇయర్స్ గ్యారంటీ లైఫ్. ఒక ఒక దారి నీకు లభిస్తుంది. అంటే నువ్వు మ్యారేజ్ కాకముందు ఇంటికి వస్తావో లేదో తెలియదు, నువ్వు ఎక్కడ స్పీడ్ యాక్సిడెంట్ అవుతావో, ఎక్కడ స్పీడ్గా డ్రైవ్ చేస్తావో, ఏ ఇర్రెస్పాన్సిబుల్గా ఎలా ఉంటావో ఎవరికి తెలియదు. మ్యారేజ్ అయిన తర్వాత నైంటీ పర్సెంట్ జాగ్రత్తగా ఇంటికి వస్తావు, టైంకి ఇంటికి వస్తావు.
ఇలాగా ఆరోగ్యం పట్ల, డబ్బు పట్ల, టైం పట్ల, జీవితం పట్ల ఒక రియల్ రెస్పాన్సిబుల్ లైఫ్ని నువ్వు లీడ్ చేస్తావు. అన్నిటిపైన గౌరవం పెరుగుతుంది. సో నువ్వు ఏదన్నా నీకేవో బ్యాడ్ హ్యాబిట్స్ ఉండొచ్చు, తాగొచ్చు, సిగరెట్ తాగొచ్చు, అమ్మాయిలతో తిరగడం ఇది. పిల్లలు పుట్టిన తర్వాత ఇవన్నీ మీ వీలైనంత ఆపేస్తావు, జాగ్రత్త పడతావు. ఎందుకంటే నన్ను చూసి నా పిల్లలు చెడిపోతారు. అలాగా గుడ్ క్వాలిటీస్ హ్యాబిచువేట్ చేసుకుంటావు. ఒక పద్ధతిగా అయిన జీవితాన్ని నువ్వు లీడ్ చేస్తావు. అంటే బిఫోర్ మ్యారేజ్ ఒక irresponsible life, after marriage, after పిల్లలు పుట్టిన తర్వాత ఒక రెస్పాన్సిబుల్ లైఫ్ మనం లీడ్ చేస్తాం. సమాజంలో గౌరవం, ఆరోగ్యకరమైన అలవాట్లు, సంపాదన, దా డబ్బు దాచిపెట్టుకోవడం, డబ్బును ఆదా చేయడం, టైంను ఆదా చేయడం, ఒక టైం టేబుల్ మెయింటైన్ చేయడం, ఆరోగ్యకరమైన ఫుడ్ తినడం, జాగ్రత్తగా డ్రైవ్ చేయటం, ఇలా ఎన్నో అన్ని క్వాలిటీస్ తొంభై శాతం మనం పిల్లలు పుట్టిన తర్వాత నూటికి తొంభై శాతం అన్ని గుడ్ క్వాలిటీస్ వచ్చేస్తాయి. ఎందుకంటే నన్ను చూసి పిల్లలు చెడిపోకూడదు, నా పిల్లల కోసం నేను ఏదో దాచిపెట్టాలి. సో అందుకే అసలైన జీవితం పిల్లలు పుట్టిన తర్వాతే మొదలు మొదలవుతుంది. సో ఇంకొకటి ఏంటంటే మన నెక్స్ట్ ఇంకొక జనరేషన్ అలాగ ముందుకెళ్ళటానికి కూడా పిల్లలు దోహదపడతారు. మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఏమీ ఉండదు. మ్యారేజ్ అయి పిల్లలు పుట్టిన తర్వాతే ఒక కుటుంబం అనేది మనకు, ఒక సంపూర్ణమైన కుటుంబం అనేది మనకు డెవలప్ అవుతుంది. పిల్లలు పుట్టిన తర్వాత ఒక సంపూర్ణమైన కుటుంబం. పిల్లలు పుట్టక ముందు నీ ఇంటికి ఎవ్వరూ రారు. నువ్వు నీ బ్యాచులర్ అంటే ఎవ్వరు నిన్ను పలకరించరు. సో పిల్లలు పుట్టిన తర్వాత బంధువులు, మిత్రులు, స్నేహితులు అందరూ నీ దగ్గరికి వస్తారు. ఇంకొక వాల్యుబుల్ పాయింట్ ఏంటి తెలుసా? నువ్వు బ్యాచులర్గా ఆవారాగా ఏదో ఉన్నప్పుడు ఒక పది రూపాయలు సాయం చేయమంటే ఎవ్వరు చేయరు. అదే నీకు కుటుంబం ఏర్పడి నీకంటూ పిల్లలు ఉన్నారనుకో, నీకు ఎవరన్నా ఆపదలో సహాయం చేయమంటే ఎవరిని చూసి చేస్తారో తెలుసా? నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని చూసి చేస్తారు. అయ్యో పాపం వాళ్ళకి పిల్లలు ఉన్నారు, ఏదో మనం సా తోచింది సాయం చేద్దాం, వాళ్ళ కుటుంబం ఇబ్బంది పాలవుతారు అంటే నీకు నీకు లభించే సాయం కూడా జీవితంలో ఆపదలో నీకు లభించే సాయం కూడా పిల్లల వల్లనే. సో ఇన్ని గొప్ప వాల్యుబుల్ థింగ్స్ ఉన్నాయి మన జీవితాన్ని బాధ్యతారహితంగా, గొప్పగా, కేర్ఫుల్గా విజయం వైపు, ఆదా సక్సెస్, డబ్బు సంపాదించే వైపు, సక్సెస్ వైపు, ఎన్నో మనం సంపాదించే వైపు ముందుకు నడిపించేది మన పిల్లలే. పుట్టినప్పటి నుంచి మనల్ని ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా ముందుకు నడిపించేది ఎవరు అంటే మన పిల్లలే. సో కాబట్టి పిల్లలు పుట్టిన తర్వాతే మనకు అసలైన అసలైన జీవితం మొదలవుతుంది. ఒక సక్సెస్ఫుల్, ఒక రెస్పాన్సిబుల్, ఒక డిసిప్లైన్, ఒక హెల్దీ.
ఒక కేరింగ్, ఒక వండర్ఫుల్, ఒక బాండింగ్, ఇవన్నీ ఇలాంటి అన్ని గొప్ప గొప్ప గుణాలు అన్నీ కలిపిన అసలైన జీవితం అప్పుడే మొదలవుతుంది. మ్యారేజ్కి ముందు నా జీవితం ఏంటి? ఆకలి కోసం పాకులాడినా ఆ తిండి దొరకదు. పెళ్ళైన తర్వాత ఏదోలాగా అన్నీ దొరుకుతాయి. ప్రతి ప్రాబ్లంకి పెళ్ళికి ముందు ఏ ప్రాబ్లంకి పరిష్కారమే ఉండదు. పెళ్ళి అయి పిల్లలు పుట్టిన తర్వాత ప్రతి ప్రాబ్లంకి ఏదో రకంగా పరిష్కారం లభిస్తుంది. ఒక భగవంతుడైనా సరే ఇర్రెస్పాన్సిబుల్ పర్సన్ కన్నా పిల్లలు ఉన్నారు ఎవరైనా సరే, మనకంటూ కుటుంబం ఉంది, మనకు ఫ్యామిలీ ఉన్నారంటే ఎవరైనా ఆదుకోవడానికి కూడా ముందు ఉంటారు. ఎందుకంటే కుటుంబం ఓకే, నీకు ఒక అడ్రస్ వస్తుంది, నీకు ఒక పే నీకు ఒక అడ్రస్, నీకు ఒక కుటుంబం అన్నీ పిల్లల ద్వారానే నీకు లభిస్తుంది. సో ఫైనల్గా మనిషి ఒక బాధ్యతారహితంగా జీవించాలన్నా, ఆరోగ్యకరంగా, పద్ధతిగా, గౌరవప్రదంగా జీవించాలన్నా, సంపాదించాలన్నా, సక్సెస్ అవ్వాలన్నా, ఎన్నో గొప్ప విషయాల్ని చేయాలన్నా అవి పిల్లల్ని పుట్టిన తర్వాతే సాధ్యమవుతుంది. సో జీవితం, అసలైన జీవితం అనేది ఒక ప్రతి భార్యకి కానీ భర్తకి కానీ మెన్ కానీ ఉమెన్కి కానీ పిల్లలు పుట్టిన తర్వాతే మొదలవుతుంది. సో పిల్లలు అనేది మనకు అసలైన సంపద. పిల్లలే మనకు సంపద. వాళ్ళు వాళ్ళు ప్రయోజకులయ్యారనుకోండి, ఇంకా మనకు గొప్ప సంపద. ఫైనల్గా పిల్లల నుంచి మనం ఏం ఆశిస్తామంటే ఏం ఆశించకూడదు. ఎందుకంటే మన ధర్మం మనం చేస్తాం, వాళ్ళ ద్వారానే మనకు బీజం పడింది. ఏంటి ఇవన్నీ ఈరోజు నువ్వు సంపాదించుకున్నావంటే పిల్లల ద్వారానే, పిల్లల ఒక భయం భక్తితోనే మనం అన్నీ సంపాదించుకున్నాం. ఫైనల్గా వాళ్ళ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఎందుకంటే మనం ఓల్డ్ అయిపోయి వాళ్ళు ఓల్డ్ అయిపోయేసరికి వాళ్ళకి పిల్లలు పుట్టింటారు, వాళ్ళు వాళ్ళు వాళ్ళ పిల్లల్ని వాళ్ళు చూసుకోవాలి. కాబట్టి మెయిన్ ఫోకస్ పిల్లల మీదే ఉంటుంది. కాబట్టి మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. మన పని మనం చేసాం, పిల్లల ద్వారా ఎన్నో మెట్లు ఎక్కాం, ఎన్నో అనుభవాల్ని నేర్చుకున్నాం, ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొని నిలబడగలిగాం. ఈరోజు సక్సెస్ అయ్యి ఇల్లు కారు కట్టుకున్నాం, ఏదో ఒక రూపాయి దాచుకున్నాం, వాళ్ళ పెళ్ళిళ్ళు చేసాం. This is what the life achievement. ఇంకా మేము ఇంకా ఎక్స్పెక్ట్ చేయడానికి ఏముంది? సో అన్నీ మనం చేసి వాళ్ళు ఏమి ఎక్స్పెక్ట్ చేయలేము, ఎందుకంటే ఆ టైంకి వాళ్ళు పిల్లలు పుట్టింటారు కాబట్టి. సో ఇలా అన్ని విధాలుగా ఒక గుర్రంకి కళ్ళెం ఉంటే ఎలాగ ఒక పద్ధతిగా వెళ్తుందో, మనిషి జీవితం కూడా పిల్లలు పుట్టిన తర్వాతే ఒక పద్ధతిగా నడుస్తుంది అన్నమాట. సో ఇది పిల్లలు పుట్టే పుట్టడం వల్ల మనకు జీవితంలో కలిగే గొప్ప గొప్ప విషయాలు అన్నమాట. సో పిల్లలు పుట్టిన తర్వాత మనం ఒక డిసిప్లైన్, ఒక పద్ధతిగా, ఒక గౌరవప్రదంగా, జాగ్రత్తగా, ఆరోగ్యకరంగా సమాజంలో మంచి పేరు, గౌరవం, సంపాదన, పేరు, ప్రతిష్ట ఇవన్నీ మనకు లభించేది పిల్లలు పుట్టిన తర్వాత. So this is the greatness of having children. అందుకే ఊరికే చెప్పరు పెద్దలు, ఊరికే చెప్పరు పిల్లలు ఎందుకు, పిల్లలు పుట్ట ఇంకా ఎందుకు పుట్టలేదు, ఎందుకు పుట్టలేదు అంటే అసలైన జీవితం అప్పుడే మొదలవుతుంది. ఒక బాధ్యతారహితమైన జీవితం అప్పుడే మొదలవుతుంది. డబ్బు దాచుకోవటం, సక్సెస్ అవ్వటం, రూపాయి రూపాయి సంపాదించి బంగారమో ఇల్లు ఏమో కొనటం అన్నీ అప్పుడే మొదలవుతాయి. సో అందుకే పెద్దలు ఎందుకు పిల్లలు మనకు కావాలనుకున్నా అంటే అసలైన కుటుంబం, అసలైన సక్సెస్, అసలైన జీవితం అప్పుడే మొదలవుతుంది. అందుకే జీవితంలో పిల్లలు అనేవాళ్ళు అతి ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. అందుకే ఇంకొకటి ఏంటంటే, వీటన్నిటికన్నా ముఖ్యం తండ్రి, అమ్మ అనే గొప్ప వాల్యుబుల్ స్టేజ్ జాబ్, అంటే ఒక వాల్యుబుల్ స్టేజ్కి మనం రావాలంటే పిల్లల వల్లనే. అమ్మ అనే గొప్ప మాట అత్యంత గొప్పది సృష్టిలో అమ్మ. అమ్మ అనే గొప్ప మాట మనం పలకాలన్నా ఖచ్చితంగా పిల్లలు. నాన్న అనే బాధ్యత రహితమైన రెస్పాన్సిబుల్ జాబ్ మనం చేయాలన్నా మనకి పిల్లలు ఉండాలి. అత్యంత గొప్ప విషయం ఏంటంటే అమ్మ నాన్న అనే స్టేజ్లో మనం ఉండాలంటే ఖచ్చితంగా మనకు పిల్లలు ఉండాలి.